Srikakulam జిల్లాలో గత కొన్ని రోజుల నుంచి రాజకీయాలు ఏడెక్కాయి. క్యాబినెట్లో మార్పులు చేర్పులు ఉంటాయని చర్చ జరుగుతున్న సమయంలో మంత్రి అచ్చెన్నపై అవినీతి ఆరోపణలు, మంత్రి రేసులో ఉన్న ఎమ్మెల్యే కూన రవికుమార్పై లైంగిక వేధింపుల ఆరోపణలు సిక్కోలు పాలిటిక్స్లో హీట్ని పెంచాయి. అధికార పక్ష నేతలపై ఆరోపణలతో విపక్ష వైసీపీ చేస్తున్న హడావిడి కంటే టీడీపీలో రెండు వర్గాల మధ్య జరుగుతున్న చర్చే హైలైట్గా మారింది. గత ఎన్నికల తరువాత శ్రీకాకుళం నుంచి కాళింగ సామాజిక వర్గానికి ఓ మంత్రి పదవి ఖాయమని అందరూ భావించారు. కానీ వెలమ సామాజిక వర్గానికి చెందిన కింజరాపు ఫ్యామిలీలోనే జోడు పదవులు రావడం టీడీపీలోని చాలామందికి మింగుడు పడట్లేదు. దీంతో కాళింగ సామాజిక వర్గానికి చెందిన వారు కాసింత అసంతృప్తిగానే ఉన్నారు. అయితే 2 నెలల నుంచి క్యాబినెట్లో మార్పులు చేర్పులు ఉంటాయనే వార్తలతో కాళింగ సామాజిక వర్గంలో మళ్లీ ఆశలు చిగురించాయి. కాళింగ సామాజిక వర్గానికి చెందిన కూన రవికుమార్కు మంత్రి పదవి ఖాయమని లెక్కలేసుకుంటున్నారు. కానీ ఇంతలోనే ఆయన కేజీబీవీ ప్రిన్సిపల్ వివాదంలో సిక్కుకున్నారు. దీంతో మరోసారి ఆయనకి మంత్రి పదవి దూరం అవుతుందా అనే ఆందోళన వాళ్ళలో నెలకొంది. కేజీబీవీ ప్రిన్సిపల్ వివాదం వెనక అచ్చెన్నాయుడు ఉన్నాడని కూన రవికుమార్ వర్గీయులు అనుమానం. తమ నేతకు మంత్రి పదవి రాకుండా అడ్డుకోవడమే అచ్చెన్నాయుడు టార్గెట్ అని వాళ్ళ వాదన. కోన వివాదం హాట్ హాట్గా ఉండగానే అచ్చెన్నాయుడిపై అవినీతి ఆరోపణలు హెడ్లైన్స్గా మారినాయి. వ్యవసాయ యంత్ర పరికరాల లావాదేవీల్లో అక్రమాలకు పాల్పడేలా ఏపీ ఆగ్రో జనరల్ మేనేజర్ రాజమోహన్పై అచ్చెన్నాయుడు ఒత్తిడి తెచ్చాడని ఆరోపణలు ఉన్నాయి. కానీ రాజమోహన్ మాత్రం ససేమిరా అనడంతో ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశాడని మంత్రిపై ఉన్న ఎలిగేషన్. అటు కూన రవికుమార్, ఇటు అచ్చెన్నాయుడిపై వస్తున్న ఆరోపణలు నిజం ఎంతనేది పక్కన పెడితే ఈ అంశంపై విపక్ష వైసీపీ కంటే సొంత పార్టీ నేతల హడావిడే ఎక్కువైంది.